కోసం అని చెప్పి భారతదేశం యొక్క ఐక్యత, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క మరి దేశానికి చేసిన సేవలైతేనేమి, మరి రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి వారు స్వతంత్రం, నిజమైన స్వతంత్రము పదమూడు నెలల తర్వాత తీసుకురావడం జరిగింది. అప్పుడే వారు గత ఎనభై తొంభై సంవత్సరాల క్రితమే ఈ రాష్ట్రానికి యువత ముందుండి నడిపించాలని వారు చెప్పడం జరిగింది. అందుకోసం అని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, యువ నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్న ఈ యొక్క యాత్రలో మెదక్ జిల్లా నుంచి మరి మనం రాష్ట్రానికి సందేశం పంపించవలసిన అవసరం ఉంది కాబట్టి సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వేల మందితోని ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టైముకు పది గంటలు అంటే పది గంటల కంటే ఒక అర్ధ గంట ముందే మరి మెదక్కు చేరుకొని అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసి మునుముందు కూడా రాష్ట్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా కానీ మనమందరం కూడా ముందున్నామనే ఉద్దే ముందున్నామని ఈ యొక్క ప్రజలకు తెలియజేయాలని సూచనతో ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి దిగ్విజయం చేయగలరని చెప్పి కోరుతున్నాను.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।